ఎండకి వానకి వచ్చి పంటలను పండించి దేశంలో ఉన్నటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి రైతు సోదరులు సోదరులు అందరినీ కూడా బ్రతికిస్తూ ఉంటే ప్రతి ఒక్క దేశానికి కూడా రక్షణగా ఉండి రక్షిస్తూ దేశ రక్షణలో భాగస్వాములై వారి యొక్క అసూలను కూడా లెక్క చేయకుండా అసూలు బాసినటువంటి మహానుభావులు మహోన్నతమైనటువంటి వ్యక్తులు ఎంతో మంది ఉన్నారు.
Hi friends, welcome to Singam one three village shows అండి. న్యూ కేటగిరీ విభాగంలో మొదటి జత పోటీలో పాల్గొంటుంది ఫ్రెండ్స్.
అలాంటి వారందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరించాలి. అలాంటి మహానుభావుడే కార్గిల్ యుద్ధంలో పాకిస్తాన్ యుద్ధం జరిగినప్పుడు కార్గిల్ యుద్ధంలో పోరాడి అసూలు బాసినటువంటి మహానుభావుడు మహోన్నత వ్యక్తి జై జవాన్ అమరవీరుడు మువ్వా వీరయ్య గారు చిన్న వయసులోనే పాకిస్తాన్ యుద్ధం కార్గిల్ యుద్ధంలో అసూలు బాసినటువంటి మహానుభావుడు మహోన్నత వ్యక్తి. వారి యొక్క జ్ఞాపకార్థం వారి యొక్క తండ్రి గారు సుబ్బారావు గారు ఈ నిర్వహణలో జతతో వచ్చినటువంటి రైతు సోదరులకి సోదరు అదేవిధంగా ఆహ్వానితులకి కూడా భోజనాల ఏర్పాటుకు మొత్తం ఏర్పాటు మొత్తాన్ని కూడా నేనే చేస్తాను, కావాల్సినటువంటి ఏర్పాటు మొత్తాన్ని ఎంతో ఉత్సాహంగా ముందుకు వచ్చారు. కాదులేండి, ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ మంది వస్తున్నారు. మీ వంతుగా ఎంతైనా ఇచ్చినా పర్లేదంటే ఇరవై ఒక్క వెయ్యి రూపాయల మొత్తాన్ని మువ్వా వీరయ్య గారి జ్ఞాపకార్థం వారి యొక్క తండ్రి గారు సుబ్బారావు గారు తిమ్మాపురం వారు నిర్వహణ కమిటీ వారికి అందజేసినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మువ్వా సుబ్బారావు గారు తిమ్మాపురం వారిని
Welcome to Singam one three village shows అండి. నా ముందున్నాడు ప్రవీణ్ మేల్చరు గిత్తలు. అబ్బా, సాయంత్రం దాకా ఎట్టుండాలి ప్రవీణ్ అన్న వాతావరణం చల్లగా. హాయ్ ఫ్రెండ్స్, లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. ఇప్పుడే పత్తిపాడులో న్యూ కేటగిరీ విభాగానికి పోటీలు మొదలైనాయి. మొదటి జతగా నిర్విఘ్నారెడ్డి గారు నంద్యాల.
ఇప్పుడే చల్లగుండాలని చెప్పి ఎంతలో ఎండ వచ్చింది.
నందమూరి తారక రామారావు మెమోరియల్ పత్తిపాడు మండల తెలుగుదేశం యువత ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి బండలాడు కార్యక్రమ భాగంగా ఇవాళ న్యూ కేటగిరీ విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారు. న్యూ కేటగిరీ విభాగంలో మొత్తం పదహైదు జతలు పోటీకి రావడం జరిగింది. ఈ విభాగంలో మొట్టమొదటిగా శ్రీ మద్దిరెడ్డి స్వామి ఆశ్రమం BVKR bulls Bhuma Nirvighnareddy గారు, అవిఘ్నారెడ్డి గారు, బిల్లలపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వద్ద మొట్టమొదటి పోటీకి సిద్ధంగా ఉన్నాయి. విభాగానికి సమయం ఇరవై నిమిషములు. టీం సభ్యులు ఏడు మంది, నాలుగు చెల్లాగోలు. కాడి దగ్గర గురిస్తే వేట వంగిన మీ కేటాయించిన సమయంలో చెక్ చేసుకోవాలి.
బొమ్మలు బొమ్మలుగా భలే ఉంది పో గొడుగు.
BVKR bulls భూమా నిర్విఘ్నారెడ్డి గారు, అవిఘ్నారెడ్డి గారు, పిల్లలప్ప నంద్యాల మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఒకటవ రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. భూమా నిర్విఘ్నారెడ్డి గారు, అవిఘ్నారెడ్డి గారు, పిల్లలప్ప నంద్యాల మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. బీవీకేఆర్ బుల్స్ భూమా నిర్వి రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. పీవీకేఆర్ భూమ నిర్విఘ్నారెడ్డి గారు, అవిఘ్నారెడ్డి గారు, పిల్లలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. రెండో జత వారు రెడీగా ఉండాలి. శ్యామల భద్రమ్మ గారు, గంగవరం, ఇంకొల్లు మండల, బాపట్ల జిల్లా వారు రెండో జత రెడీ చేసుకోవాలి. బీవీకేఆర్ బుల్స్ భూమ నిర్విఘ్నారెడ్డి గారు, అవిఘ్నారెడ్డి గారు, పిల్లలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. ఆహా!
గౌరవనీయులు పెద్దలు బొమ్మ సుబ్బారావు గారు తిమ్మాపురం వారికి ధన్యవాదములు. మన ఈ ప్రదర్శనలో రైతు సోదరులకు భోజనాలు ఏర్పాటుకు వారి యొక్క తనయుడు అమరవీరుడు మువ్వా వీరయ్య గారి జ్ఞాపకార్థం ఇరవై ఒక్క వెయ్యి రూపాయల మొత్తాన్ని నిర్వహణ కమిటీ వారికి అందజేశారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తున్నాము.
ఫ్రెండ్స్, లైవ్ చూసే ప్రతి ఒక్కళ్ళు వీడియో లైక్ చేయవలసిందిగా కోరుచున్నాం.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. బీవీకేఆర్ బుల్స్ భూమ నిర్విఘ్నారెడ్డి గారు, అవిఘ్నారెడ్డి గారు, పిల్లలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనలున్నాయి.
గత సంవత్సరం రికార్డ్ గత సంవత్సరం రికార్డ్ నాలుగు వేల నాలుగు వందల రెండు అడుగుల ఒక్క అంగుళం. నాలుగు వేల నాలుగు వందల రెండు అడుగుల ఒక్క అంగుళం. న్యూ కేటగిరీ విభాగంలో గౌరవనీయులు ఈ రోజు ఈ ప్రదర్శనలో మొదటి బహుమతిని బహుకరిస్తున్నటువంటి అత్తిపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు వారి జత నాలుగు వేల నాలుగు వందల రెండు అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు.
ఎన్ని జతలు ఎంకరేజ్ చేయాలి, మన కేకలు విధిద్దాం, ఎంకరేజ్ చేయాలి. ఆహా!
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పన్నెండు సెకండ్లు పూర్తి చేస్తున్నారు. బీవీకేఆర్ భూమ నిర్విఘ్నారెడ్డి గారు, అవిఘ్నారెడ్డి గారు, పిల్లలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శిస్తున్నారు. బీవీకేఆర్ బుల్స్ భూమ నిర్విఘ్నారెడ్డి గారు, అవిఘ్నారెడ్డి గారు, పిల్లలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా!
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు ఎనిమిది బహుమతులతో పాటు మిగిలినటువంటి ఏడు జతలకు కూడా ఐదు వేల రూపాయల చొప్పున బహుకరిస్తున్నారు. కన్సలేషన్ బహుమతి వెల్లులపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారు బహుకరిస్తున్నారు. ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో ఏడవ బహుమతి ఏడు వేల రూపాయలు, మిగిలినటువంటి ఏడు జతలకు ముప్పై ఐదు వేల రూపాయలు ఎలసి నలభై వేల నలభై రెండు వేల రూపాయల మొత్తాన్ని కూడా వారే బహుకరిస్తున్నారు.
ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేస్తున్నారు. బీవీకేఆర్ బుల్స్ భూమ నిర్విఘ్నారెడ్డి గారు, అవిఘ్నారెడ్డి గారు, పిల్లలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. మొట్టమొదటిగా ఆహా!
ఫ్రెండ్స్, వీడియో లైక్ చేయని వాళ్ళు దయచేసి లైక్ చేయవలసిందిగా పేరు పేరున కోరుకుంటున్నాను.
పది నిమిషములు ఉన్నది, పది నిమిషములు ఉన్నది. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేస్తున్నారు. బీవీకేఆర్ బుల్స్ భూమా నిర్విఘ్నారెడ్డి గారు, అవిజ్ఞారెడ్డి గారు, పిల్లలపురం, నింద్యాల మండలం, నింద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. రెండవ వారు రెడీగా రావాలని. రెండవ వారు శ్యామల భద్రమ్మ గారు, గంగవరం గ్రామం, ఈశ్వర మండలం, బాపట్ల జిల్లా వారు రెండవ రెడీగా రావాలి.
పోయిన సంవత్సరం రికార్డు నాలుగు వేల నాలుగు వందల చిల్లరంట బ్రో.
వీడియో లైక్ చేయని వారిని దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుచున్నాం. సబ్స్క్రైబ్ చేసుకోవాలి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రో. లైక్ చేస్తే ఎక్కువ మందికి యూట్యూబ్ వారు సజెస్ట్ చేస్తారు కాబట్టి దయచేసి లైక్ చేయవలసింది కోరుచున్నాం ఫ్రెండ్స్.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పీవీకేఆర్ బుల్స్ భూమ నివిజ్ఞారెడ్డి గారు, అవిజ్ఞారెడ్డి గారు పిల్లలపురం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శిస్తున్నాయి. రెండవ వారు బయలుదేరి రావాలి. శ్యామల భద్రమ్మ గారు గంగవరం ఇంటూరు మండలం బాపట్ల జిల్లా వారు బయలుదేరి రావాలి.
లైక్ చేయని అంటే దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం ఫ్రెండ్స్.
రెండవ వారు రెడీగా బయలుదేరి రావాలి. ఆలస్యం చేయకుండా రావాలి. రెండవ వారు శ్యామల భద్రమ్మ గారు బయలుదేరి రావాలి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై మూడు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. భూమ నిరీక్షారెడ్డి గారు, అవిద్యారెడ్డి
రెడ్డి గారు పిల్లలాపురం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శిస్తున్నాయి. సమయం ఐదు నిమిషాలు. సమయం ఐదు నిమిషాలు. రావాలని రెండో నెంబర్ వారు శ్యామల భద్రమ్మ గారు గంగవరం వారు రెడీగా రావాలి. రెండో నెంబర్. సమయం నాలుగు నిమిషములు. సమయం నాలుగు నిమిషములు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. బీవీకేఆర్ భూమా నిర్విఘ్నారెడ్డి గారు, అవిజ్ఞారెడ్డి గారు పిల్లలాపురం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి.
రౌండ్లను స్కోరు.
సమయం మూడు నిమిషాలు. సమయం మూడు నిమిషాలు ఉన్నది.
ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సింది కోరుతున్నాం ఫ్రెండ్స్. కొత్తవారు లైక్ చేయని వారంటే దయచేసి లైక్ చేయవలసింది కోరుతున్నాం అండి. మీరు ఎక్కువ మంది లైక్ చేస్తే వీడియోని.
భూమా నిర్విఘ్నారెడ్డి గారు, ఐజ్ఞారెడ్డి గారు పిల్లలాపురం రెండు వారు బయలుదేరి రావాలి.
అవిజ్ఞారెడ్డి కమలాపురం.
శ్యామల పత్రమ్మ గారు గంగవరం వారు రావాలని మిత్రులు.
సమయం రెండు నిమిషములు ఉన్నది.
Good morning bro Ganesh గారు, గుడ్ మార్నింగ్ అండి. వీడియోని లైక్ చేశారంటే దయచేసి లైక్ చేయకపోతే లైక్ చేయండి సార్. సబ్స్క్రైబ్ చేసుకోండి సార్.
లైన్ పూర్తిగా టచ్ కావాలి.
పది రౌండ్లు.
ప్రతి ఒక్కరూ కూడా గమనించాలి. లైన్ రెఫరీ గారు విజిలేసిన తర్వాత రాడు మార్చాలి.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ఇరవై మూడు సెకండ్లు చేసుకున్నారు. బీవీకేఆర్ బుల్స్ భూమా నిర్విఘ్నారెడ్డి గారు, అవిఘ్నారెడ్డి గారు పిల్లలాపురం. సమయం ఆఖరి నిమిషము,
ఓకే ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయని వారంటే లైక్ చేయవలసిందిగా కోరుతున్నామండి. సబ్స్క్రైబ్ చేసుకుని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయండి. మొత్తం పదిహేను జతలు ఫ్రెండ్స్. ఇది న్యూ కేటగిరీ విభాగం మొదటి జత.
ముప్పై సెకండ్లు. సమయము పూర్తయినది. శ్రీ మద్దిరెడ్డి స్వామి ఆశీస్సులతో బీవీకేఆర్ బుల్స్ భూమా నిర్విఘ్న నిర్విఘ్నారెడ్డి గారు, అవిఘ్నారెడ్డి గారు పిల్లల ప్రవర్తక మూడు వేల నూట ముప్పై నాలుగు అడుగుల రెండు అంగుళాల లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మూడు వేల నూట ముప్పై నాలుగు అడుగుల రెండు ఇంచులు.
ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ధన్యవాదాలు అండి. మరలా రెండో జత లైవ్ తీసుకుందాం.
మూడు వేల నూట ముప్పై నాలుగు అడుగుల రెండు అంగుళాలు.
మంచి కాంపిటీషన్ జతలు న్యూ కేటగిరీ విభాగం పత్తిపాడు సెంట్రల్ కోర్టులో. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్.
ఈ రకంగా యాక్ట్.